అందరికీ నమస్కారం అండి. Durga_gents_tailor ఛానల్కి స్వాగతం. నేను మీ నారాయణ. ఈ వీడియోలో మనం కాళ్ళు లూజు తక్కువ ఉండి ఫిల్ట్ ప్యాంట్ కట్ చేయడం నేర్చుకుందాము. కొలతలు చూద్దాం. ముందుగా మోకాలి వరకు పొడవు 20, పూర్తి పొడవు 39.5, బాటం లూజు 18, మోకాలు లూజు 20.5, ఒరిజినల్ కాళ్ళు లావు 22, లూజు 26, నడుము 36.5, సీటు 40.5, కిస్తా 25.5. ఈ కొలతలకి ఇప్పుడు ప్యాంట్ కట్ చేద్దాం. 2 ఫిల్ట్స్ ప్యాంటు, కొంచెం కాలు లూజ్ తక్కువ తోటి. ముందుగా క్లాత్ ఇలాగ అంచులు మన వైపుకు ఉండేలాగా పరుచుకుంటాం. రెండు పొరల క్లాత్. ముందుగా కింద వైపు లైన్ కోసం ఎల్ స్కేల్ వాడుతున్నాను ఈ ప్యాంట్ కట్ చేయడానికి. మొత్తం దీంతోనే కట్ చేస్తాను. ఒక సైడ్ అంచుకు లైన్గా పెట్టుకుంటే కింద కరెక్ట్గా స్క్వేర్ వస్తుంది. బాటమ్ ఫోల్డింగ్ కోసం 2 ఇంచులు ఖర్చు పెడుతున్నాను. మిషన్ కుట్టే, చేతి కుట్టు కాదు. ఈ సెకండ్ లైన్లో నుంచి పొడవు కొలత, పొడవు 39.5 కదా, షింక్ అయినా ఇబ్బంది లేకుండా ఒక హాఫ్ ఇంచు కలిపి 40 ఆ గీతలో పెట్టి టేపు, మోకాలు పొడవు 20.5 దగ్గర ఒక మార్కు, పైన బెల్ట్ కోసం 1 ఇంచు. ఇప్పుడు మనకి కిస్తా 25.5, డౌన్ ఎంత పెట్టాలో చూద్దాం. ఒరిజినల్ కాలు 22 కదా, దాన్ని 4 భాగాలు చేస్తే 5.5 వస్తుంది. ఈ 5.5ని 25.5లో నుంచి మైనస్ చేసేస్తే 20, ఆ 20ని 2 భాగాలు చేసి కిస్తా డౌన్ పెడదాం. అంటే కిస్తా డౌన్ 10 వస్తుంది. కిస్తా డౌన్ 10. ప్యాంటు పొడవు కొలత కూడా మనం సైడ్ని తీస్తాం, ఎదర కాదు, పొట్ట దగ్గర కాకుండా పక్క నుంచి ఎక్కడ కడతారో కనుక్కొని అక్కడి నుంచి తీస్తాము. అదే కొలతలో రెండో చోట కూడా పెట్టుకొని లైన్స్ వేసేసుకుందాం. మన ఛానల్లో అన్ని రకాల కటింగ్ వీడియోస్ ఉన్నాయి, కొత్తగా చూసేవారైతే అవి కూడా చూడండి. అంచు దగ్గర ఒక మార్క్ పెట్టి అది కటింగ్ అయిపోతుంది అక్కడికి. అక్కడి నుంచి కిస్తా రౌండ్ కోసం పావు తక్కువ 2 ఇంచులకు ఒక మార్కు. ఫిల్టిల్ ప్యాంట్ కాబట్టి పైన కూడా సేమ్ స్ట్రైట్ లైన్ వచ్చేస్తుంది. ఫిల్టిల్ లెస్కి అయితే క్రాస్ అవుద్ది కానీ ఫిల్టిల్ ప్యాంట్కి ఏం క్రాస్ అవ్వదు. ప్యాంట్ నడుము 36.5, ఇందులో నాలుగో భాగం 9 పాయింట్, 9 పాయింట్ ఆ కిస్తా మార్క్ దగ్గర నుంచి పెట్టుకుంటాం. ఖర్చులకి ఫిల్టర్లకి కలిపి కనీసం 2.35 ఉండాలి, అంతకంటే పెరిగినా పర్లేదు కానీ తగ్గితే 2 ఫిల్టర్లు రావు. కాళ్ళు 26 కదా, దాన్ని సగం చేసి 13లో నుంచి హాఫ్ ఇంచ్ తగ్గించి 12.5 ఫ్రంట్ పెడతాం, మిగతాది బ్యాక్లో కలుపుకుంటాం. 12.5లో సగం 6.25. ఈ సెంటర్ మార్క్ని అంచు దగ్గర నుంచి కొలుచుకుంటా మోకాళ్ళ దగ్గర బాటం దగ్గర కూడా మార్క్ వేసేసుకుందాం. ఈ సెంటర్ నుంచి బాటం లూజు మోకాళ్ళ లూజు అటు ఇటు ఉంటుంది, అందరికీ తెలిసిందే. బాటం లూజు 18, అందులో సగం 9, 4.5 దగ్గర మార్క్ పెట్టి 9కి అటు ఇటు మార్క్ పెడతాం. మోకాళ్ళ లూజు కూడా సేమ్ అంతే, 20.5 మోకాళ్ళ లూజు అయితే 10.25, 5 పాయింట్ దగ్గర పెడతాం. ఇప్పుడు షేప్ కొట్టుకుందాం. మోకాళ్ళ వరకు స్ట్రైట్ లైన్, మనకి ఎల్ స్కేల్ ఒకటి ఉంటే చాలు, ఏమైనా కటింగ్ చేసేయచ్చు. అది కూడా అర్థమవుతుందని ఈ స్కేల్తో చూపిస్తున్నాం. ఇప్పుడు షేప్ వైపు తిప్పుకొని మోకాల దగ్గర నుంచి కింద ఉన్న లైన్కి కొంత కలిసేలా చూసి పైకి షేప్ కొట్టుకోవాలి. స్కేల్ గీతకు సరిపెడితేనే షేప్ కరెక్ట్గా వస్తుంది, లేకపోతే అంత కరెక్ట్గా రాదు. చూడండి, ఈ సైడ్ కూడా గీత చూపిస్తున్నాం. అలాగా స్కేల్ కొంతవరకన్నా గీతకి మ్యాచ్ అవ్వాలి, పైన మార్క్కి మ్యాచ్ అవ్వాలి. అలా షేప్ కొట్టుకోవాలి. ఇదేమో సెంటర్ మార్క్ ఫోల్డింగ్ వచ్చేది. ఇక్కడ నుంచి యువతలకు ఫిల్టర్లు వస్తాయి. ఇప్పుడు ఈ పైన నడుం దగ్గర మార్క్ పెట్టాం కదా, దానికి దీనికి షేపు ఈ కింద లైన్కి కొంతవరకన్నా కలిసేలా చూసుకొని షేప్ కొట్టుకోవాలన్నమాట. అప్పుడు కరెక్ట్గా వస్తుంది. కిస్తా వైపు ఒక హాఫ్ ఇంచి కిందకి డౌన్ చేద్దాము. కొంచెం కిందకి కట్టినా ఇబ్బంది లేకుండా. ఫిల్టర్ ప్యాంట్ కదా, హాఫ్ ఇంచ్ ఎలాగో ఫిల్టర్ పెట్టేటప్పటికి షేప్ మారిపోతుంది. ఫిల్టర్లు పెట్టుకుందాం. సెంటర్ మార్క్ దగ్గర నుంచి ఇటువైపు 1 ఇంచు ఒక ఫిల్టు, ఫిల్టుకి మధ్యన గ్యాప్ 1.25, మళ్ళీ రెండో ఫిల్టు. ఇదేమో పాకెట్కి సైడ్ పాకెట్లు, పైనుంచి 1.5, అక్కడి నుంచి జేబు ఓపెన్ 6. ఈ ఫిల్టర్లు ఆనమాల కోసం ఇలా మార్కులు వేసుకుంటాము. ఆ ఫిల్టర్లు ఇస్త్రీ చేసుకుంటే కుట్టేటప్పుడు ఇబ్బంది ఉండదు మనకి. ఈ స్కేల్కి ఒకవైపు కిస్తా రౌండ్ లాంటి షేప్ ఇచ్చారు, అందుకని దాన్నే వాడి రౌండ్కి మార్క్ వేస్తున్నాము, ఉంది కదా అని సొంతంగానే వేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్యాంట్ కటింగ్ చేసేసుకుందాం. మా ఛానల్ కొత్తగా చూసేవారైతే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అన్నీ ఉన్నాయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఛానల్లో ఏం వీడియోలు ఉన్నాయో మీకు అవసరమైన వీడియోలన్నీ చూడండి. ఎందుకంటే జెంట్స్ వర్క్లో రోజు పెట్టిందే పెట్టడం కూడా కుదరదు. మేము సింగిల్గా వర్క్ చేసుకుంటాం, ఎక్కువగా వీడియోలు చేయడం కుదరడం లేదు. ముఖ్యమైన వీడియోలన్నీ ఛానల్లోనే ఉన్నాయి. కొత్తగా చూసేవారైతే ఆ వీడియోలు కూడా చూడండి, ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా నేను ఎలాంటి వీడియోలు చేస్తే మీకు ఉపయోగంగా ఉంటుందో కూడా నాకు కామెంట్లో తెలియజేస్తే అలాంటి వీడియోలు చేయడానికి ప్రయత్నిస్తాను. ఏం వీడియోలు చేయాలో కూడా అంతగా ఆలోచన రావట్లేదు. ఎలాంటి వీడియోలు అయితే ఉపయోగంగా ఉంటాయో నాకు కామెంట్లో తెలియజేస్తే అలాంటి వీడియోలు చేసే ప్రయత్నం చేస్తాను. ఇక్కడికి మనకి ఫ్రంట్ పార్ట్లు కటింగ్ అయిపోయింది. బ్యాక్ పార్ట్ కట్ చేద్దాము. ఇది రెండు ప్యాంట్లు ఒకటారే కట్ చేస్తాను, కలర్ వేరేగా ఉంది ఏంటని కంగారు పడకండి. మిగిలిన క్లాత్ని మన వైపుకి జరుపుకొని ఇప్పుడు బ్యాక్ కటింగ్ కోసం క్లాత్ పరుచుకొని బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాము.
ఇప్పుడు కిస్తా ఇటువైపుకి జరుపుకుంటే మనకి అటు క్రాస్ ఇటు క్రాస్ మ్యాచ్ అవుతుంది కదా, క్లాత్ సరిపోతుంది. ఒక మాదిరిగా కింద కట్టిన వాళ్ళకి పైన 2.5 గ్యాప్ ఉండేలా చూసి పరుచుకుంటే సరిపోద్ది. బాగా కింద కట్టే వాళ్ళకైతే పైన ఎక్స్ట్రా ఉండాలి, బ్యాక్ బాగా పెరుగుతుంది కాబట్టి. బాగా పెద్ద సైజు కటింగ్ వేరే వస్తుంది, దానికి అంత చూడక్కర్లేదు. దీనికి మాత్రం ఈ విధంగా వేసుకుందాం. ఇప్పుడు మనం అడ్డంగా మార్కులు వేసాం కదా, అట్లకి లైన్స్ కొట్టుకుందాం. ఇదేమో ఖర్చు కుట్టు అక్కడ పడుతుందని అక్కడ సెకండ్ మార్కు, ఇది మోకాల దగ్గర, ఇవి బాటం దగ్గర మార్కులు లైన్ కోసం. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్రంట్ కట్ చేసేటప్పుడు ఎక్స్ట్రా ఖర్చులు ఏం పెట్టలేదు కదా, కొలతల్లో సగం పెట్టేసాం. ఆ ఎక్స్ట్రా ఖర్చుల నిమిత్తం ఇప్పుడు ఈ కొలతలు అనమాట. కింద 1 ఇంచి, సెంటర్లో 1.5, పైన 2.5. ఫ్రంట్లో హాఫ్ ఇంచ్ తగ్గించాం కదా, ఇక్కడ 2.5 కలిపితే కరెక్ట్గా లూజ్ వచ్చేస్తుంది. అది ఎలా వస్తుందో కూడా ఒకసారి కొలిసి చూస్తున్నాను. కరెక్ట్గా 26కి కుట్టేటప్పటికి వచ్చేలా సరిపోతుంది అనమాట. 2.5 పెంచితే కన్ఫర్మ్ చేయడానికి మళ్ళీ ఒకసారి కొలిచాను. ఇక్కడ కూడా మోకాల వరకు స్ట్రైట్ లైను. ఇక్కడ షేపు స్కేలు సరిపోకపోతే కొంచెం తిప్పుకోవచ్చు, బ్యాక్ పార్ట్ షేప్ ఎక్కువ వస్తుంది, ఇబ్బంది ఏం లేదు. పార్ట్ మనం కదిపినా జరిగినా మళ్ళీ మారకుండా అటు పార్ట్గా ఆనిచ్చి మార్కులు వేసుకుంటాం. ఇక్కడ యథావిధిగా నడుములో నాలుగో భాగం 9 పాయింట్ నడుము కోసం. డాట్కి ఖర్చుకి కలిపి 1 ఇంచే పెట్టాను, డాట్ సన్నగా పెడతాను, సీటుకి నడుముకి తక్కువ తేడా ఉందని. సీట్ 40.5, నాలుగో భాగం 10 పాయింట్, దానికి 1 ఇంచు కలిపి 11 పాయింట్కి బ్యాక్ మార్క్ వేస్తాం. ఫ్రంట్ ఎలాగో కొంచెం ఎక్కువే వచ్చింది కాబట్టి సరిపోద్ది. ఇది మరీ లూజ్గా ఏమి ఉండదు, కాళ్ళ లూజ్ తక్కువ కానీ ఫిల్డ్ మోడల్. ఫ్రంట్ ఏదో లైట్గా లూజ్ వస్తుంది. ఇక్కడ ఈ సైడ్కి ఇలాగ ఎల్ స్కేల్ని సరిపెట్టి అటు మార్క్ వేయాలి, అప్పుడే కరెక్ట్గా కూర్చుంటుంది ప్యాంటు. ఈ రెండు మార్కుల్ని కలిపి చక్కగా సరిపడగా రౌండ్ మార్క్ చేసుకుంటాం. ఇప్పుడు ఫైనల్గా కిస్తా రౌండ్. ఇక్కడ ఫ్రంట్కి బ్యాక్కి బ్యాండ్ కలుస్తుంది కదా, దాని నిమిత్తం టేపుని 3 అంగుళాలు ఎక్స్ట్రా పెడుతున్నాం పార్ట్ కంటే. అక్కడి నుంచి ఫ్రంట్ ఎంత వచ్చిందో కొలుస్తాం. 12.25 పాయింట్ వచ్చింది. దాన్ని ఈ మార్క్లో పెట్టి మళ్ళీ అదే గీతలో కొలుసుకుంటూ వెళ్తాం, రౌండ్ గీతలో. కుట్టు అందులోనే పడుతుంది మనకి. ఒరిజినల్ 25.5. ఇన్సైడ్ జాయింట్ వేసినప్పుడు ఈ పార్ట్ హాఫ్ ఇంచ్ ఆ పార్ట్ హాఫ్ ఇంచ్ ఖర్చు పోతుంది కదా, దాని నిమిత్తం 1 ఇంచ్ కలిపి 26.5 దగ్గర మార్క్ పెడతాం. ఇప్పుడు దీనికి ఆ సైడ్ ఖాయం చేసి ఇలాగా షేప్ పైకి కొడతాము. ఇలాగ ఎల్ టైప్ స్కేల్ అయితే ఇక్కడ బాగా ఉపయోగపడుద్ది. అక్కడ ఆ మాత్రం గ్యాప్ ఉండాలి, స్ట్రైట్ అవ్వకూడదు. అలాగని మరీ ఎక్కువ గ్యాప్ కూడా రాకూడదు, ఒక హాఫ్ ఇంచి అవసరం అనుకుంటే ముప్పావు గంట గ్యాప్ రాకూడదు. కటింగ్ ఏమో ఈ గీత దగ్గర వస్తుంది ఎక్స్ట్రా ఖర్చు అది. ఇప్పుడు బ్యాక్ పాకెట్ మార్క్ వేద్దాము. పై మార్కులో నుంచి 3.5, సైడ్ నుంచి 2, సైడ్ మార్క్ వేసుకున్నాం కదా దాంట్లో నుంచి. అలాగే బ్యాక్ పాకెట్ 5.25, 36.5 నడుం కదా, 5.25 సరిపోతుంది. ఈ సెంటర్ మార్క్ కూడా ఆ పై గీతకి ఇలాగ ఎల్ సరిపెట్టుకొని వేసుకుంటే కరెక్ట్గా స్ట్రైట్గా వస్తుంది అనమాట, మారకుండా. ఈ విధంగా బ్యాక్ పాకెట్ మార్క్ వేసుకొని ప్యాంట్ కటింగ్ పూర్తి చేసేసుకుందాం.
ఇలాగా మోకాల మార్క్ దగ్గర నుంచి అటు ఇలాగ దీనికి కొలిస్తే ఇంచుమించుగా సరిపోవాలి. ఒక్క పావించు డిఫరెన్స్ ఉన్నా ఏం కాదు, అది కూడా ఒకసారి చూసుకుంటే మంచిది. ఇప్పుడు కటింగ్ చేసి పూర్తి చేసుకుందాము. మా ఛానల్ని చూసి మాకు సపోర్ట్ చేసేవారు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. నా వీడియోలు అందరికీ ఉపయోగపడాలని ఆశిస్తున్నాను. నాకు తెలిసిన విద్య 10 మందికి చెప్పాలనే నేను వీడియో ఛానల్ పెట్టాను తప్ప నాకు వీడియోలు నేనేమి రోజు పెట్టను, నేనేదో దీంట్లో సంపాదిస్తానని ఎవరు అనుకోవద్దు. మాకు తెలిసిన విద్య మాతో అంచరించిపోకూడదు కదా. ఇప్పుడు పని నేర్చుకునే వాళ్ళు కూడా ఎవరు ఎవరి దగ్గరికి వచ్చి నేర్చుకునే వాళ్ళు లేరు, అంతా చదువులే కదా. అందుకని యూట్యూబ్ ఛానల్ పెట్టాము. మాకంటే గొప్పవాళ్ళు చాలామంది ఉండొచ్చు, ఏదో మాకు తెలిసిన పని మేము చెప్తున్నాము. నచ్చిన వారు ఆచరించండి, ఒకసారి ప్రయత్నించి చూడండి, సూట్ అయితే ఈ పద్ధతులు పాటించండి. ఇదేనండి నేను ప్యాంట్ కట్ చేసే విధానం. ఫిల్టర్డ్ ప్యాంటు, ఫిల్టర్లెస్ ప్యాంట్లు అవన్నీ మన ఛానల్లో చాలా ఉన్నాయి, అవి కూడా చూడండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి మరి, మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం.